హలో ఫ్రెండ్స్, నేనైతే Meesho నుండి తీసుకున్న కొన్ని Embroidery work బ్లౌజ్లు అండ్ రెడీమేడ్ బ్లౌజ్ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే రీజనబుల్ ప్రైస్లో అవైలబుల్గా ఉన్నాయి. ఈ బ్లూ కలర్ బ్లౌజ్ని అయితే 250 రూపీస్కి తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి క్వాలిటీ వస్తుందని. నెక్స్ట్ ఈ మెరూన్ కలర్ రెడీమేడ్ బ్లౌజ్ని 300 రూపీస్కి తీసుకున్నాను. దీనికైతే పఫ్ స్లీవ్స్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ ఏమో స్వీట్ హార్ట్ నెక్, బ్యాక్ ఏమో రౌండ్ నెక్ అయితే ఇచ్చారు. ఈ బ్లౌజ్ మనకు బాలీవుడ్ లుక్ స్టైల్లో ఉంటుంది. నెక్స్ట్ ఈ green colour thread embroidery work అయితే చాలా బాగుంది. హెవీ వర్క్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. 1 మీటర్ హాఫ్ పట్టు క్లాత్ పైన ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు.
మంచి పార్టీ వేర్ లుక్ లో అయితే ఉంది.
ఫ్రంట్, బ్యాక్, స్లీవ్స్ కి అయితే ఫుల్ డిజైన్ అయితే ఇచ్చారు. Next yellow colour stitched blouse అయితే 232 రూపీస్కి అయితే పడింది. ఈ హాఫ్ శారీ అయితే 730 రూపీస్. హల్దీ ఫంక్షన్స్కి అయితే ఇలాంటి అవుట్ఫిట్ చాలా బాగా సెట్ అవుతుంది. పెట్టిన కాస్ట్కి అయితే వర్తబుల్ అనే చెప్తాను. నేనైతే హైలీ రికమెండెడ్. 238 రూపీస్కి వస్తున్న ఈ రెడీమేడ్ స్టిచ్డ్ బ్లౌజ్ అయితే చాలా బాగుంది. దీనిపైన మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ప్రింట్ అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. నేనైతే హైలీ అంటే హైలీ రికమెండెడ్. బయట స్టిచ్చింగ్ కాస్ట్ 200 ఉంటుంది మినిమం. అలాంటిది 238కి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. 38 సైజెస్ వరకు అవైలబుల్గా ఉంది. కావాలి.
మీకు ఏమైనా బ్లౌజెస్ నచ్చితే నేనైతే డిస్క్రిప్షన్లోనైతే లింక్ ఇస్తున్నాను. అన్నింటికి కలిపి ఒకటే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుండి పర్చేస్ చేసుకోండి. అంతకంటే ముందు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఫ్యాషన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.